నమస్కారం. ప్రకాశం జిల్లా రచయితల సంఘానికి, గుంటూరు జిల్లా రచయితల సంఘానికి, ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘానికి అవినాభావ సంబంధం. అక్షరాలు పదాలు ఏ విధంగా కలిసి ఉంటాయో అదే విధానంగా జిల్లా రచయితల సంఘం, గుంటూరు జిల్లా రచయితల సంఘం తన అనుబంధాన్ని పెనవేస్తుంది. సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు కథల పోటీని ఏర్పాటు చేసి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఆ అవార్డు ఫంక్షన్లకి నాలుగు సార్లు నేను అధ్యక్షత వహించాను. మొట్టమొదట సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి యొక్క ఆ పురస్కారాల ప్రదానానికి మొట్టమొదటి అవార్డు ఫంక్షన్కి నేనే అధ్యక్షత వహించాను. అంటే ఎందుకు చెప్పే విషయం, ఆయన చిన్న పెద్ద అన్నటువంటి తారతమ్యం చూడకుండా ప్రేమించేటటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వాడు సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు. ఒక విడత వాళ్ళ సొంతూరులోనే ఈ కార్యక్రమం పెట్టాలని ఏర్పాటు చేసినప్పుడు ఆ రోజు అక్కడ జరిగిన కార్యక్రమాన్ని కూడా నేనే అధ్యక్షత వహించాను. అలా గుంటూరు జిల్లా రచయితల సంఘాన్ని ఏర్పాటు చేసేటప్పుడు ప్రకాశం జిల్లా రచయితల సంఘం యొక్క బైలా ఏ విధంగా ఉంది, ఆ రోజు ప్రకాశం జిల్లా రచయితల సంఘం ఆ ఫౌండర్ ప్రెసిడెంట్ డాక్టర్ నాగభైరవ కోటేశ్వరరావు గారు ఏ విధంగా విధి విధానాలను రూపొందించారు, హనుమారెడ్డి గారు ఏ విధంగా దీన్ని కొనసాగిస్తున్నారు అన్నటువంటి విషయాల్ని మా ప్రకాశం జిల్లా రచయితల సంఘం దగ్గరికి వచ్చి ఆ బైలాన్ని తీసుకొని దాని ప్రకారమే గుంటూరు జిల్లా రచయితల సంఘాన్ని కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఒక మంచి అధికారిగా కాకుండా ఒక మంచి రచయితగా కూడా, రచయితలుగా ఈ సాహితీ ప్రపంచంలో సుప్రసిద్ధులుగా ఆయన వెలుగొందారు. ఆయన రాసినటువంటి కొన్ని పుస్తకాలైనా సరే ఆయన నానీలు రాయటంలో ఒక అద్భుతమైనటువంటి ఆ చేయి తిరిగినటువంటి వ్యక్తి. అందుకని గోపి గారు కూడా ఆయన్ని ఎక్కువగా అభిమానిస్తూ ఉంటారు. ఆయన రాసినటువంటి నానీలు ఒక జీవితాన్ని, ఒక నాలుగు పంక్తుల్లో జీవితాన్ని ఆవిష్కరించేటటువంటి నానీల్ని రాశాడు ఆయన. నాకు ఎప్పుడు బాగా గుర్తు, అన్ని సభల్లో కూడా నేను చెబుతుంటాను, ఒక దళితుల యొక్క జీవితాన్ని ఆవిష్కరించాలంటే ఒక నాలుగు వాక్యాల్లో చాలా అద్భుతమైనటువంటి ఆవిష్కరణ చేశాడు. చెప్పులు కుట్టేవాడి కంటే చెప్పులే నయం, చెప్పులు కుట్టేవాడి కంటే చెప్పులే నయం, అప్పుడప్పుడు ముస్తాబు అవుతుంటాయన్న. చూడండి ఎంత అద్భుతమైనటువంటి భావంతో ఒక జీవితాన్ని మొత్తాన్ని నాలుగు పంక్తుల్లో ఆయన ఆవిష్కరణ చేశాడంటే చాలా ఆ ఎంత మేధోమథనం జరిగి ఉంటే, ఎంత అక్షరాలని తక్కువగా ఆ చేసి రాయాలనుకుంటే ఆయన చేయగలడో మనకు అర్థమవుతుంది. అలానే ఒక కాశ్మీర్ యొక్క ఆ సమస్యని ఒక అద్భుతమైనటువంటి నానీలు రాశాడు. కాశ్మీర్ యొక్క ఆ చరిత్రను మొత్తం చదవాలంటే కొన్ని వందల పేజీలు, వేల పేజీలు అయితే కానీ కాశ్మీర్ సమస్య రాదు. నాలుగు పంక్తుల్లో రాశాడు. కాశ్మీర్ యాపిల్ని కొరికి చూద్దును కదా, గడ్డగట్టిన రక్తం కనిపిస్తుంది అన్నాడు.
అంటే ఎంత అద్భుతమైనటువంటి మాట. అంటే రక్తం అక్కడ భూమిలో ఉన్నటువంటిది నీరు కాదు, రక్తం ఏరులై పారుతుందన్నటువంటి ఒక మంచి శబ్దాన్ని ఆ యాపిల్ని కొరికి చూద్దురు కదా, ఆ రక్తం గడ్డకట్టిందని ఒక అద్భుతమైనటువంటి భావంతో రాశారంటే ఆయన ఒక మంచి అధికారిగానే కావడం కాదు, ఒక మంచి రచయిత, ఒక మంచి కార్యనిర్వాహకుడు, ఒక మంచి వ్యక్తి. ఒక మంచి వ్యక్తి కానటువంటి వాడు మంచి కవిత్వాన్ని రాయలేడు. అంటే అదేదో యద్భావం తద్భవతి అంటాం కదా, మన మనసులో ఏదైతే ఉంటుందో అది అక్షరాల రూపంలో కాగితం మీదకి వస్తుంది. కాబట్టి ఎప్పుడూ సమాజ శ్రేయస్సును కాంక్షించేవాడు, అందరి క్షేమాన్ని కోరుకునేటటువంటి వాడు, అందరూ బాగుండాలని అనుకునేటువంటి మనస్తత్వం సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారికి ఉంది. కాబట్టే ఆయన ఈరోజు అందరి హృదయాల్లో నిలిచిపోయాడు. సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి మరణం అంటే జాతస్య మరణం దూరం, ఎప్పుడైనా మనిషి మరణించాల్సిందే. కానీ ఆయన చనిపోయేంత వయసు రాలేదు ఆయన, అయినా కానీ ఆయన మరణించాడు. అయినా కానీ తప్పనటువంటిది, ఎవరికైనా సరే జీవితంలో తప్పనటువంటి ఒక అధ్యాయం. అయినా కానీ ఇందాక పెద్దలు చెప్పినట్లు పుట్టినప్పుడు ఉయ్యాల, పోయేటప్పుడు మేలు, పోయేటప్పుడు మొయ్యాల, మధ్యలో ఏదో మేలు చేయాల, అటువంటి సమాజానికి ఏదో ఒక మేలు చేయాలన్నటువంటి దృక్పథంతో ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘాన్ని ఏర్పాటు చేసి రెండవసారి ఆయన అధ్యక్షుడు కావాలంటే రెండవసారి కూడా మీరే అధ్యక్షుడిగా ఉంటే బాగుంటుంది సార్, మీరు అధ్యక్షుడిగా ఉండండి అని చెప్పి ఆయన్నే ఆ రోజు అందరం కలిసి ఆయన్ని అధ్యక్షుడిగా చేయటం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం, గుంటూరు జిల్లా రచయితల సంఘానికి కూడా ప్రకాశం జిల్లా రచయితల సంఘం మా యొక్క సహకారాలు అందిస్తామని మా అన్నగారు బూసురుపల్లి వెంకటేశ్వర్లు గారు, అలానే డాక్టర్ బీరం సుందరరావు గారు, వీరందరూ కూడా ప్రకాశం జిల్లా రచయితల సంఘంలో బాగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. వారి యొక్క సహకారం కూడా వీరికి ఎప్పుడూ ఉంటుంది, మా సహకారం కూడా ఎప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ వారి యొక్క పవిత్రమైనటువంటి ఆత్మకి ప్రకాశం జిల్లా రచయితల సంఘం పక్షాన మరొక మారు వారికి ప్రగాఢ సానుభూతిని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు.